Please like and subscribe. ఇంకా అవని శ్రీకర్ ఇద్దరు అలేఖ్య పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అవని వాళ్ళ వదిన అత్త సొమ్ము అల్లుడు దానం అని మన వాటాలో అలేఖ్య పెళ్లి చేద్దాం అనుకుంది, భలే అడ్డుకున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. లాయర్ ఇంటికి వస్తాడు. లాయర్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా లావణ్య ఆస్తులు వాటా వేయడానికి లాయర్ని నువ్వే పిలిపించావా ఏంటి అని అంటే ఇంకా నిహారిక అంత పెద్ద నిర్ణయం మీకు చెప్పకుండా తీసుకుంటానని చెప్పి అంటుంది. ఇంకా లాయర్ అలేఖ్య గారు అలేఖ్య గారు అని పిలుస్తూ ఉంటే అవని వచ్చి అలేఖ్య కోసం వచ్చారా అంటే అవునండి ఒక ప్రాపర్టీ గురించి మాట్లాడడానికి వచ్చాను అని చెప్పి ఇంకా లాయర్ అంటాడు. వేదవతి విషయం చెప్పండి అంటే ఒక ప్రాపర్టీ గురించి మాట్లాడడానికి వచ్చాను అని చెప్పి ఇంకా లాయర్ అంటాడు. అలేఖ్య గారి రెండు వందల కోట్ల ప్రాపర్టీ గురించి మాట్లాడడానికి వచ్చాను అనగానే ఇంకా నిహారిక లావణ్య వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా రెండు వందల కోట్ల అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోతారు. వాళ్ళు డబ్బు అంటే బెల్లం చుట్టూ ఈగల్లాగా చేరుతారని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇంకా లావణ్య కృష్ణ వాళ్ళు అలేఖ్య రారా అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇంకా నిహారిక పెళ్లి ఖర్చులకి డబ్బులు అడిగామని చెప్పి ఇంకా అవని ఏమన్నా ప్లాన్ చేసిందని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంకా ఇంకా కృష్ణ వాళ్ళు రావమ్మ మహాలక్ష్మి అని చెప్పి ఇంకా పాట పాడుతూ ఉంటాడు. ఏమైంది అక్క అంటే ప్రాపర్టీ గురించి మాట్లాడడానికి లాయర్ గారు వచ్చారు అని చెప్పి ఇంకా అవని అంటుంది. ఇక్కడ ఉన్నారని తెలిసి ఇక్కడికి వచ్చానని చెప్పి ఇంకా లాయర్ అంటాడు. వేదవతి మీరు చెప్పండి లాయర్ గారు అంటే ఇది శేషాచలం గారు మీ పేరుని రాసిన వీలునామా, వీలునామాలో విషయం క్లుప్తంగా చదివి వినిపిస్తాను వినండి అని చెప్పి ఇంకా లాయర్ చదువుతూ ఉంటాడు. తరతరాలుగా వస్తున్న నా తాతల ఆస్తిని నా మనవరాలైన అలేఖ్యకు రాస్తున్నట్టు ఇంకా వీలునామాలో రాసి ఉంటుంది. అలేఖ్యకు వివాహం జరిగిన తర్వాత నా ఆస్తులు తనకి సంక్రమించాలని చెప్పి వీలునామాలో రాస్తున్నాను. ఈ ఆస్తిపై నా కూతురుకు కానీ కుటుంబ సభ్యులకు కానీ ఎటువంటి అధికారం లేదు. నా మనవరాలికి ఈ ఆస్తి దక్కాలని చెప్పి ఇంకా వీలునామాలో రాసి ఉంటుంది. అర్థమైంది కదమ్మా, ఈ ఆస్తి నీకే దక్కుతుంది. పెళ్ళైన తర్వాత నువ్వు నీ భర్త అనుభవించవచ్చు. ఈ ఆస్తిపై సర్వ హక్కులు నీకే ఉన్నాయని చెప్పి ఇంకా లాయర్ అంటాడు. ప్రస్తుతం మార్కెట్లో దీని ధర రెండు వందల పైనే పలుకుతుంది. ఇంకా తీసుకోండి అమ్మా అని చెప్పి ఇంకా పేపర్స్ అలేఖ్యకి ఇస్తాడు. ఈ అమ్మగారి సమక్షంలో ఇద్దాం అనుకున్నాను, ఆవిడికి బాగాలేదు కాబట్టి ఈ గడువు సమయం లోపల మీకు అందజేయాలి కాబట్టి మీకు ఇస్తున్నాను అని చెప్పి ఇంకా లాయర్ అంటాడు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కంగ్రాచులేషన్స్ అని అలేఖ్యకి చెప్తూ ఉంటారు. కానీ అలేఖ్య అందరికంటే కోటీశ్వరాలు, తను తలుచుకుంటే తన పెళ్ళి ప్యాలెస్లో జరుపుకుంటుంది. అలేఖ్యకు పెళ్ళి అయ్యే వరకు మన ఇంట్లోనే ఉంటుంది. వీళ్ళు ఎవరికైనా అభ్యంతరం ఉందా అంటే ఇంకా ఇంట్లో వాళ్ళందరూ అబ్బే లేదు అని చెప్పి అంటూ ఉంటారు. అలేఖ్య బయట పిల్ల అయినా మన శ్రీకర్ని కాపాడినప్పటి నుంచి మన ఇంటి పిల్ల అయిపోయింది అని చెప్పి ఇంకా అలా బావ అంటాడు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ అలేఖ్యని పొగుడుతూ ఉంటారు. నీకేం కావాలంటే మమ్మల్ని అడగమ్మా, షాపింగ్కి వెళ్ళాలన్నా మేము వస్తాం, చెప్పి ఇంట్లో వాళ్ళు అంటూ ఉంటారు. ఇంకా వేదవతి ఆస్తులు రాగానే మర్యాదలు చేస్తున్నారు కదా అని అంటుంది. ఆస్తులు రాగానే ఇరవై నాలుగు గంటల్లో అభిప్రాయాలు మారిపోయాయని చెప్పి ఇంకా ప్రసాదరావు అంటాడు. ఇంకా శ్రీకర్ డబ్బు మీద అందరికంటే నాకే ఎక్కువ ఆశ ఉందని ఇందాక ఎవరో కూశారని చెప్పి అంటాడు. వేదవతి వీలైనంత తొందరగా వీలునామా లాకర్లో దాచుకోమ్మా, ఎంత భద్రంగా ఉంటే అంత మంచిది అని చెప్పి అంటుంది. ఇంకా నిహారిక, లావణ్య అందరూ ఇంకా అలేఖ్య బెటర్ అని చెప్పి అదృష్టవంతురాలు అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అవని శ్రీకర్ స్వామీజీ దగ్గరికి వెళ్తారు. ఇంకా అలేఖ్యకి మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకున్నాను, కానీ మొదటి సంబంధం కొన్ని కారణాల వల్ల చెడిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను నా భర్త ఏం చేయాలా అనుకున్న సందర్భంలో తన వెనకాల ఆస్తి ఉందని తెలిసి సంతోషపడ్డాం. అలేఖ్యకి మంచి జీవితం దొరకాలి. ఇంకా అవని అలేఖ్య ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. ఇంకా స్వామీజీ నీకు తెలియకుండా నువ్వే పెద్ద సమస్య నెత్తిన పెట్టుకొని తిరుగుతున్నావు చెప్పి అనుకుంటాడు. అని అలేఖ్యని జంగమయ్య స్వామి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుందాం పదా అని వెళ్ళి తీసుకెళ్తుంది. స్వామివారు జరగబోయేది చెప్పగలరు, దివ్య దృష్టి గలవారు, స్వామివారి ఆశీర్వాదం కూడా చాలా మంచిది అని చెప్పి ఇంకా అవని అంటుంది. అలేఖ్య నాకు తొందరగా వివాహం జరగాలని ఆశీర్వదించండి స్వామి అని చెప్పి అంటుంది. సంతాన ప్రాప్తిరస్తు అని చెప్పి దీవిస్తారు. మాట విని అవని అలేఖ్య ఒక్కసారిగా షాక్ అవుతారు. ఉపచారం స్వామి అంటే ఏమైందమ్మా అంటే మీరు తప్పుగా దీవించారు, సంతాన ప్రాప్తిరస్తు అన్నాను కదా అంటే ఇంకా తనకి పెళ్ళి కాలేదని చెప్పి ఇంకా అవని అంటుంది. నేనేమో జరగబోయేది చెప్తారన్నావు, ఈయనేంటో నోటికొచ్చింది చెప్తున్నారు అని చెప్పి ఇంకా అలేఖ్య అంటుంది. ఇంకా నవ్వుతూ ఉంటే చూడు ఎలా నవ్వుతున్నారు అని చెప్పి అలేఖ్య అంటుంది. అలేఖ్య ఇంకా నా మెడలో తాడి లేదు, కాళ్ళకి మెట్టెలు లేవు, సంతాన ప్రాప్తిరస్తు అని ఎలా దీవిస్తారు అని చెప్పి అంటుంది. తప్పు అనుకుంటే మీదే తప్పు అని చెప్పి ఇంకా స్వామీజీ అంటాడు. పూర్తి స్పృహలోనే ఉన్నాను, మరి అలేఖ్యకు పెళ్ళి జరగలేదు కదా అని చెప్పి అవని అంటుంది. ఆయన పలకమన్నట్టే పలుకుతాను అని చెప్పి ఇంకా అతను అంటాడు. నా నోట పలికిచ్చింది ప్రతిదీ అక్షరాల జరిగి తీరుతుంది అని చెప్పి అనగానే ఇంకా అవని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అలేఖ్య ఇలాంటి దొంగ స్వాముల మాట నమ్మకూడదు అక్క అని చెప్పి అంటుంది. సుజాత అక్కడికి వస్తుంది. ఏమైంది అవని కంగారుగా ఉన్నారని చెప్పి అడుగుతుంది. ఏం లేదక్క, మేము వచ్చి చాలాసేపు అయింది, మేము ఇంటికి బయలుదేరుతామని చెప్పి అవని అంటుంది. వస్తాం అక్క అని చెప్పి వెళ్ళిపోతుంటే ఇంకా సుజాత ఆయన సంతాన ప్రాప్తిరస్తు అని ఎందుకు దీవించారు అని చెప్పి అంటుంది. నేను అంతా విన్నాను అని చెప్పి ఇంకా సుజాత అంటుంది. ఎవరైనా శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవిస్తారు, సంతాన ప్రాప్తిరస్తు అని ఎవరు దీవించరు సుజాత అంటుంటే అలేఖ్యకి ఆస్తి వచ్చిందని సంతోషంలో గుడికి తీసుకువచ్చాను, ఇలాంటి వార్త వింటాననుకోలేదు. సుజాత ఆయన చెప్పినట్టు పెళ్ళికి ముందే తల్లి అయ్యేలాగా ఉంది అని చెప్పి అంటుంది. ఏంటక్క నువ్వు కూడా అంటున్నావంటే ఆయన దీవెనకు అదే కదా అర్థం అని చెప్పి సుజాత అంటుంది. అలేఖ్య మీ కంటికి ఎలా కనపడుతున్నాను శ్రీకర్ గారిని భయపడ్డానని చెప్పి నా క్యారెక్టర్ అంత నీచమైంది కాదు, అవని అక్కగా మీ మీద నాకు గౌరవం ఉంది, అది పోగొట్టుకోకండి అని చెప్పి ఇంకా అలేఖ్య అంటుంది.
అలాంటివి నేను నమ్మను అని చెప్పి అలేఖ్య అంటుంది. విషయంలో జంగమయ్య గారు తప్పు చెప్పారేమో అనిపిస్తుంది అక్క అని చెప్పి ఇంకా అవని అంటుంది. పక్కలో బల్లెంలాగా దాన్ని తెచ్చి పెట్టుకున్నావు, పెళ్ళి కాకముందే తల్లి అయిందంటే ఏమైనా ఉందా అని చెప్పి ఇంకా సుజాత అంటుంది. త్వరగా దానికి పెళ్లి చేయి అని చెప్పి అంటుంది. తన మనసులో అలేఖ్యని డబ్బు కోసం ఎవరైనా మోసం చేస్తారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.